తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. 21వ తేదీ ఆదివారం నాడు విశేషముగా గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అని పిలువబడుతోంది. ఈ వ్యాస పౌర్ణమి నాడు మరి విశేషముగా అసలు గురు పౌర్ణమి అంటే ఏమిటి అంటే గురువుల్ని పూజించుకునే పౌర్ణమి అని దానికి పేరు. గురువులకి నమస్కారం చేసుకుని గురు పాదాలకి అర్చన చేయటము, గురువుల ఆశీర్వచనం తీసుకోవటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురువారం అవటం వల్ల రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవటము, దత్తాత్రేయ స్వామి అనగా దత్త దర్శనం చేసుకోవటము, అలాగే సాయిబాబా వారి దర్శనం చేసుకునేవారు సాయిబాబా దర్శనం చేసుకోవటము, గురువుల ఆశీర్వచనం తీసుకోవటం పౌర్ణమి విశిష్టత. ఈ గురువుగారి ఆశీర్వచనం వల్ల, గురువుగారి అనుగ్రహంతో మనం దేన్నైనా సాధించగలుగుతాం. కాబట్టి ఆ విశేషమైన పర్వదినమే గురు పౌర్ణమి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క దర్శనం చేసుకోవటము, అలాగే దత్త కవచము, దేవాలయానికి వెళ్ళలేని పరిస్థితులు ఉండేవాళ్ళు దత్త కవచాన్ని పారాయణ చేయటము, దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయటము, దక్షిణామూర్తి కవచం పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా గురు పౌర్ణమి నాడు మరి విశేషముగా గురువులకి పంచామృతాలతో అభిషేకం, అర్చనా పూజ చేయటము, గురు అష్టకం పారాయణ చేయటము, గురు కవచం పారాయణ చేయటం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో దక్షిణాయనంలో వచ్చే రెండవ పండగ. ఎందువల్లంటే తొలి ఏకాదశి మొట్టమొదటి పండగ, రెండవ పండగ గురు పౌర్ణమి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువుల ఆశీర్వచనంతో గురు బలాన్ని పొంది, ఎందువల్లంటే కొన్ని రాసులకి గురుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి గురువుల అనుగ్రహం ఉంటే ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగము, చదువుకునే వారికి చక్కటి చదువు, విద్యాబుద్ధులు రావటము గురువుల అనుగ్రహం వల్ల ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి చెప్పిన విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ తమ తమ పిల్లల్ని ఖచ్చితంగా గుడికి తీసుకువెళ్ళి ఆ యొక్క గురువులకి నమస్కారం చేసుకుని దత్తాత్రేయ స్వామికి దక్షిణామూర్తి గుడికి వెళ్ళి లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినిపించడం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురు పౌర్ణమి నాడు విశేషంగా గురువు గారి ఆశీర్వచనం తీసుకుని గురువుల అనుగ్రహం పొందాలని కోరుతూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం.